సుందరమ్మ రఘు అంటూ పరిగెత్తుకుంటూ ఇంట్లో నుండి బయటకు వస్తుంది. ఇక కంగారుగా, ఒరే రఘు, మన రామ కనిపించడం లేదురా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పద్మ కూడా బయటకు వచ్చి, అవునన్నయ్య, ఇంట్లో అంతా వెతికాము, రామలక్ష్మి ఎక్కడా లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. రామలక్ష్మి ఏమైనట్టు, బయటకు కానీ వెళ్ళుంటుందా అని చెప్పి రఘురామ్ అప్పుడే అక్కడికి వచ్చిన ఆద్య వాళ్ళని అనుమానంగా చూస్తూ ఉంటాడు. మరోపక్క అస్మిత రామలక్ష్మిని కిడ్నాప్ చేయించి తనని ఒక చైర్లో కట్టిపడేస్తుంది. తన నోటికి ప్లాస్టర్ కూడా వేస్తుంది. ఇక అస్మిత శౌర్యకి ఫోన్ చేస్తుంది. అదే టైంలో శౌర్య వాళ్ళు మండపానికి బయలుదేరి వస్తూ ఉంటారు. అస్మిత వీడియో కాల్ చేసి కట్టి పడేసి ఉన్న రామలక్ష్మిని చూపిస్తూ ఉంటుంది. అస్మిత, మర్యాదగా రామలక్ష్మిని విడిచిపెట్టు అని శౌర్య అంటూ ఉంటాడు. విడిచిపెడతాను సార్, మీరు నేను చెప్పిన గుడికి వచ్చి నా మెడలో తాళి కట్టి నన్ను మీ అర్ధాంగిగా చేసుకోవాలి, అప్పుడే రామలక్ష్మిని క్షేమంగా వదిలేస్తాను అని చెప్పి అస్మిత బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. మరోపక్క రఘురామ్ అక్కడికి వచ్చిన ఆద్య వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ, నాకెందుకో ఈ ముగ్గురు మీదే అనుమానంగా ఉంది, వీళ్ళే రామలక్ష్మిని మాయం చేస్తుంటారు. ముహూర్తానికి ఇంకా గంట సమయం ఉంది, ఈ గంటలోగా రామలక్ష్మి నా కళ్ళ ముందు ఉండాలి అని చెప్పి రఘురామ్ ఆద్య వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి ఆద్య, శ్రీను, జానకి వీళ్ళు ముగ్గురు కలిసి రామలక్ష్మిని ఏ విధంగా కాపాడతారు? శౌర్య రామలక్ష్మిల పెళ్లి ఏ విధంగా జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.